నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు పొందుతుంటారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో మీ కృషికి తగినటువంటి శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇక కుటుంబ విషయాలను జాగ్రత్తగా చేపట్టి బాధ్యతగా పూర్తి చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం స్వయంభూ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకము కానీ అర్చన కానీ నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. తప్పని పరిస్థితుల్లో కొన్ని రకాల ఆలోచనలతో కూడినటువంటి ఒప్పందాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పాతాళ వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దర్శనం చేసుకోవటం, నమస్కారం చేసుకోవటం మంచిది. మిథున రాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఎదుటివారు మిమ్మల్ని అవకాశంగా తీసుకుంటూ ఉంటారు. వారి యొక్క స్వార్థం కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. పిల్లల యొక్క చదువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఓంకార గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి దగ్గర చక్కగా కూర్చొని ధ్యానం చేసుకుని అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఈరోజు శుభవార్తలు పొందుతూ ఉంటారు. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతుంటాయి. వ్యాపారంలో ఉన్నటువంటి గడ్డు పరిస్థితులను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంకటహర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు భవిష్యత్తు అవసరాల కోసం కొన్ని రకాల పెట్టుబడులు పెట్టేందుకు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతి స్వామివారికి అర్చన నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు వ్యతిరేకుల వలన కొన్ని ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారో అలాంటి శత్రువులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మంచి త్వరలోనే మీరు పొందుతూ ఉంటారు. విజయాలు చక్కగా మీరు స్వీకరించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మయూర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మయూరేశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని అప్పుగా ఎవరికి కూడా ఇవ్వకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి ప్రముఖ రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఒప్పందాలు, సంతకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంకటహర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి మంగళాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు మంచి గౌరవ మర్యాదలు పొందుతుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాల వలన పనులు పూర్తి అవుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం బాలగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు ఈరోజు దీర్ఘకాలికంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి కొన్ని అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రసన్న గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి నామాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు రాజకీయపరమైనటువంటి అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. అధికారుల యొక్క అండదండలు మీకు మేలు చేస్తుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆకస్మికమైనటువంటి ఒత్తిడి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం చింతామణి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అవతార స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు భాగస్వామ్య అనుబంధాలను పొందుతూ ఉంటారు. నిజాయితీతో కూడినటువంటి గౌరవాలు కూడా లభిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో పొదుపు చర్యలను పాటిస్తూ ఉండాలి. అనుచరులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శక్తి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ నారదకృత గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఈరోజు స్థిరత్వం లేనటువంటి కొన్ని ఆలోచనలు కలుగుతుంటాయి. అవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడితో కూడుకున్న సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరసిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసినటువంటి పూజ మనోరథ సిద్ధిప్రద స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.